సొసైటీలు బలోపేతం కావడంతో పాటు రైతులు బాగుండాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు చైర్మన్ ఆయన మాట్లాడుతూ సొసైటీలను తీసుకొస్తామన్నారు రైతులు లేకపోతే లేదన్నారు రైతులు బాగుండాలి అందుకనే రైతాంగానికి ప్రథమ స్థాయిలో సెంట్రల్ బ్యాంకు చేసే కొన్ని పండ్లు ఉన్నాయి అవే రైతు ప్రమాద మరణిస్తే ఇప్పుడు రెండు లక్షల రూపాయలు ఇస్తున్నాం లేదో సేవ కుట్టిన లేదంటే యాక్సిడెంట్ల వల్ల చనిపోయారు రైతు లేనిదే సొసైటీ లేదు బ్యాంకు లేదు ఇది రైతుల గురించి ఏర్పడినటువంటి సంస్థలు అందుకు రైతులకి ఇన్సూరెన్స్ కంపెనీస్తో మాట్లాడుతున్నారు మినిమం ఐదు లక్షల నుంచి ఉండాలని అలా సాధారణంగా చనిపోతే చిన్నప్పుడు మాతో ప్రయాణం చేస్తున్న రైతు పద్దెనిమిది ఏట్ల సొసైటీలు మెంబర్ అయ్యాడు అరవై ఏళ్ళు లే డెబ్బై ఏళ్ళు వరకు సొసైటీలు చనిపోయే వరకు సొసైటీ మెంబర్గానే ప్రయాణం చేస్తాం అట్లాంటి రైతు అనుకోకుండా నార్మల్ డెత్ అయినప్పుడు కూడా ఇప్పుడైతే మేము యాభై ఎనిమిది లోపల ముప్పై వేలు ఇస్తున్నారు యాభై ఎనిమిది సంవత్సరాలు దాటితే యాజ్ పర్ రెగ్యులేటరీ ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ కమిషన్ పెడతాం పదిహేను వేలు ఇస్తున్నారు దీన్ని ఒక లక్ష రూపాయల నుంచి మినిమం ఇవ్వాలని చెప్పి బాగా వస్తుంది ఆ ప్రీమియం అవసరమైతే సొసైటీ అండ్ బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్ రెండు కలిపి అప్పుడు అడిగాం ఎల్లు ఇచ్చాం వాదాలు అవుతున్నాయి మిగతా వాళ్ళు సమకూరుస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి ఇప్పుడే అడిగారు గొడవ లేదని గొడవ చదివాళ్ళని సమకూరిస్తాం అది సాధ్య సాధ్యం చూసుకొని లైసెన్స్ కూడా ఆ ఇబ్బంది లేకుండా చేస్తాం ఏ ఏదైతే సొసైటీ అవి లాభదాయకంగా వచ్చేటట్టు డివిడెండ్ బయటకి అందే విధంగా ప్రయత్నం చేస్తాం ఇది ఉద్దేశం సార్ ఖరీఫ్లో ఎంత ఇచ్చేస్తారు ఉన్నాను ఖరీఫ్ సీజన్ ఖరీఫ్లో యాక్చువల్లీ బ్యాంకు తాలూకా ఉద్దేశం అయితే మాకు మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరం తాలూకా ఖరీఫ్ సీజన్లో ఐదు వందల డెబ్బై రెండు కోట్లు ఇవ్వాలి జిల్లాను పెట్టుకున్నాం దాన్ని పూర్తి స్థాయిలో కొన్ని సొసైటీలు ఇబ్బందుల్లో ఉన్నా అక్కడ కూడా కొద్దిగా ఐదు నుంచి ఐదు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో సెంట్రల్ బ్యాంకు ఇదర్ సొసైటీ ఆర్ బ్యాంక్ రెండు రబీకి దాని మించి బాగా అవసరం ఎంతైతే అంతే బాగుంటుంది ఐదు వందల డెబ్బై రెండు కోట్లంటే ఇది ఖరీఫ్ సీజన్లో ఎక్కువ పంట వస్తుంది రబీ సీజన్లో వర్షాదాయం మీద పండే పంటలు ఉంటాయి అందుకని దానికి తగ్గట్టు ఎంత అవసరమో పంట ఇవ్వడానికి ప్రోత్సహించడం ఇన్సూరెన్స్ సార్ కొత్త బ్రాంచ్లు ఏమైనా ప్రపోజల్ పెట్టేది ఆల్రెడీ ఆరు బ్యాంకులు అయితే కొత్త బ్రాంచ్ ఉన్నాయి ఇప్పటికే ముప్పై రెండు ఉన్నాయి ముప్పై రెండు కాకుండా కొత్త బ్రాంచ్లు కూడా ఏర్పాటు రిజర్వ్ బ్యాంక్ అప్లై చేశాం సార్ ఆరు అర్బన్ అనకాపల్లి జిల్లాలో ఒక నాలుగు చేస్తాం విశాఖపట్నం జిల్లాలో రెండు నాతవరం నాగవరపాలెం నాకూరపాలెం నాతవరం ఇంకా కొన్ని ప్రకృతి సుంతపల్లి ఆల్రెడీ బ్రాంచ్ అవి కూడా